హాయ్, హలో, నమస్తే అండి. అస్సలం అయికం. Welcome to Parveen channel two one six అండి.
ఇది కిడ్నీ బీన్స్ అంటారండి దీనికి. ఇదిగోండి, రాత్రి నానేసామండి. పొద్దున చక్కగా ఒలుసుకొని తొక్కు ఇదిగో ఇలా వచ్చేస్తుందండి నానేసాక. చాలా మంచిదండి హెల్త్కి కూడా, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా. కిడ్నీ బీన్స్ అండి, దీన్ని కిడ్నీ బీన్స్ అంటారు. మార్కెట్లో దొరుకుతాయండి. కేజీ మూడు వందలు ఉంటుందండి. పావు కేజీ తెచ్చుకుంటే రెండు మూడు సార్లు వస్తుంది మీకు ఎవరికైనా సరే. కొద్దిగా నానేసుకుంటే రాత్రి పొద్దున్న లేచి ఇలా ఒలుసుకొని, ఒలవకుండా ఉడకపెట్టుకునైనా తింటారు కొంతమంది. ఇవాళ నేను కూర చేద్దామని ఇలా చేస్తున్నానండి. ఇదిగోండి, ఒలిసాక ఇలా ఉంటాయండి చక్కగా, ఎంత తెల్లగా బాగున్నాయి చూడండి, మెరుస్తాను, జీడిపప్పులాగా ఉన్నాయి. చూస్తున్నారుగా, చూడండి. మీరు కూడా ట్రై చేయండి తీసుకొచ్చి. మార్కెట్లో కిడ్నీ బీన్స్ అంటే దొరుకుతాయి, ఎవరికైనా తెలుస్తుంది, చిన్నపిల్లలకైనా తెలుసు ఈ రోజుల్లో, చదువుకునే పిల్లలకి. చూడండి, రుచి చూడండి. కొంచెం టమాటా వేసి వండుకుంటే, మసాలా వేసి చాలా బాగుంటుంది కూర.
ఇదిగోండి, పసుపు వేస్తున్నా. ఇప్పుడే కిడ్నీ బీన్స్ వేసానండి. టమాటా, కిడ్నీ బీన్స్, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసానండి. ఇదిగోండి, ఇప్పుడు పసుపు వేస్తున్నానండి. చూడండి, కారం వేస్తున్నానండి. ధనియాల పొడి వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర పొడి అండి, లైట్గా, ఎక్కువ కాదండి. అది కఫంకి కొడుతుందండి, చక్కగా బాగుంటుంది టేస్ట్. కొద్దిగా దాల్చిన చెక్క పొడి వేస్తాను. దాల్చిన చెక్క, లవంగాలండి, కొద్దిగా లైట్గా, ఎక్కువ కాదు. ఆ మాంసం కూర అని అనుకోవచ్చు, ఇందులో కూడా చాలా బాగుంటుంది. మనం ఎందులో వేసుకున్నా ఏదైనా సరే చాలా టేస్ట్గా ఉంటుందండి. అలా ఎందుకు అనుకోవాలండి, మాంసం కూరలోనే వేయాలి, చేపల కూరలో. ఇదిగోండి మిరియాల పొడి. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కదండి, మిరియాల పొడి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఏమన్నా ఉన్న కఫం అది పోద్దండి ఏ కూరలో అయినా సరే. నేను అన్నిట్లో వేస్తానండి, ఆ కూర ఈ కూర అని ఉండదు. చికెను, మటను, చేపలు, రొయ్యలనే ఉండదండి, పీతలనే ఉండవు. ఏదైనా మనం కూరగాయలు కూడా వేసుకోవచ్చు టేస్ట్ కావాలంటే. అందుకోసం అన్నీ వేస్తాను. పిల్లలకి కొద్దిగా టేస్ట్ తగులుతూనే కదండి తింటారు, అందుకోసం ఒక ముద్ద ఎక్కువ తింటారు టేస్ట్ ఉంటే, లేకపోతే ఒక ముద్ద తక్కువ తింటారు పిల్లలు కదండి, వాళ్ళకి ఏం తెలుసు. మనమే చూసి వేసుకోవాలన్నీ. కొద్దిగా నెయ్యి వేస్తాను అందులో, ఇందాక వేసానండి.
ఇదిగోండి కూర కూడా అయిపోయిందండి. కిడ్నీ బీన్స్, టమాటా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు మొత్తం ఇది కూడా అయిపోయిందండి. చూడండి, దించేస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కామెంట్ మట్టికి పెట్టండి, మాకు తెలవాలి కదండి. మీరు చూసినట్టు చూడండి అని చక్కగా ఉంది, జీడిపప్పు కూరలాగా ఉంటుందండి ఇది. Thank you అండి. కొంచెం లైక్ పెట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you అండి.
ఇదిగోండి పసుపు వేస్తున్నాను, టమాటా పేస్టు, ఉల్లిపాయలు, గసాలు, ఉప్పు పసుపు వేసానండి. అల్లం చిన్నుల్లిపాయలు, అల్లం మసాలా వేసానండి. గసాలు, ధనియాలు వేసానండి. ఇప్పుడు ధనియాల పొడి కూడా వేస్తున్నానండి లైట్గా. చూడండి, లైట్గా గరం మసాలా బాగుంటుంది. బంగాళదుంప టమాటాలు గరం మసాలా వేస్తే, గసాలు వేస్తే, యాలక్కాయ పొడి కూడా వేస్తున్నానండి కొద్దిగా. చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు ఎంత బాగుంటాయో ఇవన్నీ వేస్తే మాంసం కూరలాగా ఉంటుంది.
పోస్తున్నానండి. చూసారండి, గ్లాసు గట్టిగా ఉంటే బాగోదండి, అన్నంలో కలుపుకోవాలి కదా. చక్కగా కొద్దిగా షేర్వాలాగా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి మీరు కూడా ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి, ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేస్తాను చిన్న మంట మీద, ఎందుకంటే ఏమవుతాయంటే పైకి లేసి కొడతా ఉంటుంది టమాటా కదండి పేస్ట్, అందుకోసం పెద్దది పెడితే. ఇదిగోండి టమాటా బంగాళదుంప చూసారా ఎంత బాగుందో. చపాతీలో కూడా బాగుంటుంది, పూరీలో కూడా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది, అన్నంలో బగారా రైస్లో కూడా బాగుంటుంది. ఇది ఎలా వేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా సింపుల్గా తినేస్తారు, ఎందుకంటే ఇందులో బఠానీలు ఏం వేయలేదు కదండి నేను, చక్కగా తినేస్తారు వాళ్ళు. అన్నంలో కలుపుకొని ముక్కలు నంచుకొని దించే ముందు కొద్ది కొత్తిమీర వేస్తాను, పచ్చిమిరపకాయ కోసుకొని వేస్తాను. చూపిస్తా, చూస్తారు కానీ. పచ్చిమిర్చి, బంగాళదుంప, టమాటాలు చాలా టేస్ట్గా ఉంటుంది ఇది కూడా. చూసారండి అసలు ఎలా ఉందో చూడండి.
ఇదిగోండి బంగాళదుంప టమాటా అండి. చూసారండి ఎలా ఉందో? రుచి చూసి చెప్పండి. మీరు కూడా టేస్ట్ చేసి తినండి. మీరు టేస్ట్ చేయండి, నేను టేస్ట్ చేస్తాను. మీరు వండుకోండి. బంగాళదుంప ఉడకపెట్టి టమాటా ఉల్లిపాయలు నూనెలో వేపుకొని చక్కగా మిక్సీ పట్టేసి బాగా దగ్గర పడ్డాక ఇలా అన్నంలో కలుపుకోవచ్చు. చెప్పాను కదా, చపాతీ అన్నీ బాగుంటుంది. చూడండి ముక్క ఎలా ఉందో, ఊరికి ఇలా దించితే దిగిపోతుంది. అలాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కామెంట్ మట్టికి మర్చిపోద్దండి, పెట్టండి ప్లీజ్ అండి. బెల్ కొట్టండి. Thank you అండి.